ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు అన్ని రకాల సేవలు ఒకే చోట సులభంగా డాక్టర్ అపాయింట్మెంట్ మరియు మీ ఇంటి వద్దనే రక్త పరీక్షలు చేయించుకునే సౌకర్యం.
Marvel సినిమాటిక్ యూనివర్స్లో Jr NTR కనిపించనున్నారా? ఇప్పుడు ఈ వార్త ఇటు ఎన్టీఆర్ అభిమానులతో పాటు అటు ఇండియన్ మూవీ లవర్స్ను, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. Marvel Studios సినిమాలంటేనే ఓ special craze. Iron Man, Captain America, Thor, Black Panther, Spider Man ఇలా ఓ పెద్ద ఫిక్షనల్ ప్రపంచాన్ని సృష్టించింది Marvel Studios. Avengers పేరుతో ఈ వీరులందరినీ కలిపి సినిమాలు కూడా చేస్తుంది. ఫేజ్ వైజ్ వచ్చే పదేళ్లకు సినిమాల లైనప్ కూడా ఉంది భారీగా. అన్నింటినీ కలిపి మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ అని ఓ బ్రాండ్నే క్రియేట్ చేశారు. అలాంటి ఎంసీయూలో తారక్ కనిపించనున్నాడా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. హాలీవుడ్లో ట్రిపుల్ ఆర్ సినిమాకి ఎన్ని ప్రశంసలు దక్కుతున్నాయో అన్నే ప్రశంసలు రామ్ చరణ్, ఎన్టీఆర్ కూడా లభిస్తున్నాయి. గోల్డెన్ గ్లోబ్ అవార్డుల కోసం ఎన్టీఆర్, రామ్ చరణ్లు వెళ్ళినప్పుడే హాలీవుడ్ మీడియా ఈ ఇద్దరు హీరోలను అడిగింది ఒకే ఒక ప్రశ్న, మార్వెల్ సినిమాల్లో మీరు కనిపిస్తారా, యాక్ట్ చేస్తారా, ఇంట్రెస్ట్ ఉందా అని. తారక్ తనకు Iron Man ఇష్టం అని చెప్తే రామ్ చరణ్ తనకు కూడా Iron Man ఇష్టం అని చెప్పాడు. ఎన్టీఆర్ కూడా అదే చెప్పాడంటే అయితే కెప్టెన్ అమెరికా అయినా ఓకే అన్నాడు. సో ఈ ఇద్దరు హీరోలు మార్వెల్ సినిమాల్లో కనిపించాలని